ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో ఆల్రెడీ పున్ను అండ్ వితిక ఇద్దరు కూడా ఎంట్రీ ఇచ్చేసారు. అయితే గేమ్ కనుక చూసుకున్నట్టయితే ఈ గేమ్ ఏంటంటే ఫస్ట్ ఆటగాళ్ళందరూ కూడా ఈ డిస్కులు తీసుకుని వాళ్ళకి ఇచ్చిన బాక్సుల్లో వేయాలి. ఇంతవరకు బాగానే ఉంది. కానీ మ్యాటర్ ఏంటంటే ఆ డిస్కుల దగ్గరికి వెళ్ళడానికి ఇక్కడ మీరు చూడండి, ఆహ్, మొత్తం వాళ్ళని వాళ్ళని వాళ్ళు తడుపుకోవాలన్నమాట. అది వాటర్ అన్నమాట. అంటే వాటర్‌తో తడుపుకుంటే ఏమవుతుందంటే అక్కడ వాళ్ళు జర్రని జారిపోతూ ఉంటారు. జర్రని జారిపోతున్నా కూడా దాన్ని ఎదిరించి అక్కడున్న డిస్కులు తీసుకురావాలి. అయితే అలాగ చేసే క్రమంలో వాళ్ళు చాలా సం- సందర్భాల్లో పడడం జరిగింది. ఇక్కడ ఇంకో మ్యాటర్ ఏంటంటే ఆ డిస్కులు కనుక అయిపోతే ఇంకా అక్కడ లిమిటెడ్‌గా ఉన్నాయి. చూసారు కదా, ఇక్కడ లిమిటెడ్‌గా ఉన్నాయన్నమాట చాలా. సో ఆ లిమిటెడ్‌గా ఉన్న దానిలో మనం తొందరగా పైకెక్కి తేవాలి. ఏమైందంటే దీనిలో Nikhil first place, second Prithvi వచ్చారనమాట. అయితే మ్యాటర్ ఏమైందంటే పృథ్వీ వచ్చేసరికి లాస్ట్‌లో అక్కడ డిస్కస్ అయిపోతే మన ప్రేరణ అది తీసుకొని వేశాడనమాట. సో ప్రేరణకు అక్కడ కోపం వచ్చింది పృథ్వీ మీద. సో మొత్తానికైతే మాత్రం ర్యాంకింగ్స్ ఇవి. ఆహ్, వన్, టూ, త్రీ, ఫోర్ అట్లా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.